లైన్ అష్రక్త లయహ్బతన్ అమలుక వలతకూనన్న మినల్ ఖాసిరీన్. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకు మనకంటే పూర్వీకులైన సమాజాల వాళ్ళకి ఆజ్ఞాపించిన ఆజ్ఞ ఒకే ఒక్కటి. అదేంటంటే మీరు గనుక షిర్క్కి పాల్పడితే అల్లాహ్ మీ పుణ్యాలన్నింటినీ కూడా హరించి వేస్తాడు. ఈ మాట అతి ముఖ్యమైనటువంటిది. మీకు మీకంటే పూర్వీకులు కూడా ఇదే మాట అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. వలఖద్ ఊహియ ఇలైక్, మీ దగ్గరకు వచ్చిన మాట కూడా ఇదే. వైలల్లదీన మిన్ ఖబ్లిక్, మీకంటే పూర్వీకుల దగ్గరకు వచ్చింది కూడా ఇదే మాట. లైన్ అష్రక్త, మీరు షిర్క్కి పాల్పడితే, అల్లాతో పాటు ఇంకొక నమ్మకం కలిగి ఉంటే, ఇంకోటి కరెక్ట్ అని అనుకుంటే ఇదంతా షిర్క్. మేము అల్లాతో పాటు ఇంకొకరిని నేరుగా ఆరాధించిన మనసులో అనుకున్నా కూడా ఇది కూడా షిర్క్. లయహ్బతన్ అమలుక, మీ ఆచరణలన్నీ కూడా, మీ పద్ధతుల్లో ఉన్నటువంటి పుణ్యాలన్నీ కూడా హరించి వేయటం జరుగుతుంది. వల తకూనన్న మినల్ ఖాసిరిన్, మీరు నష్టపోతారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మరి రమజాన్కి షిర్క్కి ఏదైనా సంబంధం ఉందా అంటే తెలియని కారణంగా రమజాన్ యొక్క పుణ్యాలు కూడా పోగొట్టుకునే అవకాశం ఉంది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా రమజాన్ గురించి ఏమన్నాడు? ఈ నెల మొత్తం ఒక పుణ్యానికి గాను పదేసి పుణ్యాలు అదనంగా రాయటం జరుగుతుంది. మీరు ఏ పుణ్యం చేసుకున్నా మామూలు రోజులకి పోల్చినప్పుడు ఒక పుణ్యానికి పది పుణ్యాలు అదనంగా ఇవ్వటం జరుగుతుంది. అయితే మా తరపు నుంచి డెబ్బై వేల రెట్ల దాకా పెంచుతాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఎప్పుడు ఏ పుణ్యానికైనా కూడా. కానీ ఉపవాసం స్థితికి వచ్చేటప్పటికి అస్సౌములి వ అన అజ్జీ బిహి, ఈ ఉపవాసాలు నావి, నేనే దీన్ని ప్రతిఫలం ప్రత్యేకంగా ఇస్తాను అని వాగ్దానం అయితే చేశాడు. మరి ఎంతో మంది ముస్లింలు ఉపవాసం ఉంటున్నారు. అల్హమ్దులిల్లాహ్ ఉన్నతమైనటువంటి విషయము, అల్లాహకు ఎంతో ఇష్టమైనటువంటి విషయము. అయితే ఈ ఉపవాసము ముస్లిం ఇళ్లల్లో పుట్టాం కాబట్టి ఉపవాసాలు ఉండాల్సి వస్తుంది లేదా ఉంటున్నాము. ఇవన్నీ కూడా అల్లాహ్ నుంచి శాశ్వతంగా దూరం చేసే మాటలు. ఇస్లాంలో ఉపవాసాలు ఎందుకు అంటే అల్లాహ్ ఆజ్ఞాపించాడు, కారణాలు మాకు తెలియదు. నమాజులు ఎందుకు అల్లాహ్ చెప్పాడు, మేము చేస్తాము అంతే, కారణాలతో మాకు సంబంధం లేదు. మీకు ఇందులో ఇది లభిస్తుంది, అందులో అది లభిస్తుంది, నమాజులో ఎక్సర్సైజ్ ఉంది, ఉపవాసాల్లో డైటింగ్ ఉంది, ఉపవాసాలతో శరీరంలో కొవ్వు తగ్గుతుంది, షుగర్ తగ్గుతుంది, ఇవన్నీ కూడా అవసరం లేని విషయాలు. ప్రయోజనం ఉంటే ఉండొచ్చేమో, ముందు అల్లాహ్ యొక్క ఆజ్ఞ. ఇది తెలియక ఎంతో మంది ముస్లింలు నమాజ్ అనగానే ఇదొక ఎక్సర్సైజ్ అంటున్నారు.
ముస్లింలే ఏందంటే నమాజ్ అనంగానే ఎక్సర్సైజ్, ఉపవాసం అనంగానే షుగర్ తగ్గటానికి ఒక వైద్యం అంటున్నారు. ఇదా ప్రవక్త గారు మనకు నేర్పింది. ప్రవక్త గారు ఒక ఆరాధన నేర్పించారు. ముస్లిం కాబట్టి మీరు నమాజును స్థాపించండి, ముస్లిం కాబట్టి మీరు ఉపవాసాలు ఉండండి, ఇది నేర్పించారు. కానీ మన సమాజంలో చదువు లేని కారణంగానే ఏదైనా చెప్పుకోవచ్చు, ముందు చదువు లేని కారణంగా ఏం జరిగింది, నమాజుకి ఎక్సర్సైజ్ అంటించటం జరిగింది, ఉపవాసాలకి షుగర్ తగ్గించే ఒక వైద్యంలా చిట్కాల్లాగా ఉపయోగించటం జరిగింది. ఇదైతే ప్రవక్త గారు చెప్పలేదు. దీని ప్రయోజనాలు ఏదైనా ఉంటే ఉండొచ్చేమో, అంతేగాని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మేము నమాజు చేస్తున్నాము, ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మేము ఉపవాసాలు ఉంటాము అంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దీన్ని కూడా పాపంగా చూసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మన పద్ధతుల్లో, సిద్ధాంతాల్లో ఒక నమ్మకం అనేది సరి చేసుకోవాలి. ఏంటా నమ్మకము? అల్లాహ్ కోసము, ఇది అల్లాహ్ ఆజ్ఞాపించాడు కాబట్టి మేం చేస్తున్నాము. ఇలా సరి చేసుకున్నప్పుడే మన నమాజు కానీ ఉపవాసాలు కానీ ఇంకేదైనా కూడా మనం పరిపూర్ణంగా ఉంచుకోగలము, పూర్తి పుణ్యాలను పొందగలము. సహాబాల నుంచి చదువుకునే ప్రతి వారు కూడా ఉపవాసాలు పాటించే వాళ్ళు. ఎవరైనా ఉపవాసం ఉన్నట్లయితే వారి ఇఫ్తారీ కోసం కానీ వాళ్ళకి ఏదైనా సహాయం చేయటం కోసం ప్రయత్నించేవాళ్ళు. మన సమయం వచ్చేటప్పటికి ఎలా తయారయ్యాము? ఇలా మీరు ఉపవాసాలు ఉన్నారని రంజాన్లో అడిగే స్థితికి వచ్చేసాము. రంజాన్కు వచ్చి కూడా మీరు ఉపవాసాలు ఉన్నారా, మీరు ఉపవాసాలు ఉన్నారా ఇలా అడగాల్సి వస్తుంది. అవసరమా? లేదు. ఇందులో అడిగేది ఏమీ లేదు. ఉపవాసం అల్లా కోసం ఉంటాము. వారు లేరంటే వాళ్ళకి ఏదైనా కారణం ఉందేమో మనం కనుక్కొని ఆరా తీసి మనం కూడా ఉండకపోవటానికి కారణం వెతకాల్సిన అవసరం లేదు. కాబట్టి మనం ఉపవాసం ఉండాలి. ఎవరైతే ఉపవాసం ఉండలేకపోతున్నారో వారికి చెప్పుకోవాలి, నేర్పించాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఎంతో మంది వృద్ధులు ఉన్నారు, వాళ్ళు ఉండలేకపోయేవారు. ఎంతో మంది బాలింతలు ఉన్నారు, వాళ్ళు ఉండలేకపోయేవారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఒక పేద వ్యక్తికి అన్నం పెట్టండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయిపోయింది. ఇది వాళ్ళకి కఫారా. ఎవరికి? వ్యాధిగ్రస్తులకి, సుదూర ప్రయాణాల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది కఫారా. ఉపవాసం ఉండే స్థితి ఉన్నప్పటికీ కూడా వదులుకున్నట్లయితే అల్లా నుంచి మనం దూరం అవుతున్నాము. అల్లా ఏదైతే వరం ఇచ్చాడో దాన్ని వృధా చేసుకుంటున్నాము. ఇదొక్కటి గుర్తు పెట్టుకోవాలి. మరి ఇందులో వచ్చినటువంటి షిరిక్ అన్న పదము ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలి. మనం ఏం చేసినా కూడా మధ్యలో షిరిక్ రాకూడదు. ఎంతో మంది ముస్లింలు నమాజు చదివి ఉపవాసాలుండి జకాతు చెల్లించి హజ్ చేసి, హజ్ చేయటం అందరికీ సులభం కాదు. పది లక్షలు లేనిదే ఈ రోజుల్లో హజ్ చేయలేము. హజ్ చేసి కూడా పుణ్యాలు వృధా చేసే పనులు ఏంది అంటే ఈ షిరిక్ పనులు. పెద్ద పెద్ద మహానుభావులే హజ్ చేసి వచ్చారు, బయటకు వచ్చాక షిరిక్ పనులు చేశారు.
షిరిక్ పనులు చేశారు. మరి వాళ్ళని ఇది తప్పు అనగానే మేము హజ్ చేశాము మాకే చెబుతారా అన్నట్టుగా చూస్తున్నారు. ఇది ప్రవక్త గారి పద్ధతి కాదు. ఖలీఫా ఉమర్ రజియల్లాహు తఆలా గారు, ఆయన తర్వాత పెద్ద పెద్ద ఖలీఫాలు కూడా ఎవరు ఏం చెప్పినా కూడా ప్రవక్త గారి మాట అంటే వినేవాళ్ళు. ప్రవక్త గారి మాట అన్నప్పుడు అతి పెద్ద రాజు, రాజుల కంటే పెద్ద రాజు ఖలీఫా, అలాంటి వ్యక్తులు వినేవాళ్ళు. మన దాకా వచ్చేటప్పుడు మాకు చెబుతారా అన్నట్టుగా చూస్తున్నామంటే మనం తప్పు చేస్తున్నాము. ఇలాంటి తప్పులు చేయకూడదు. ఇటు గుడికి వెళ్తున్నాము, అటు చర్చికి వెళ్తున్నాము, ఇటు మసీదు కూడా వస్తున్నాములే అంటే మీరు షిరిక్ చేస్తున్నారు, మీరు షిరిక్ చేస్తున్నారు. అటు గుడికి వెళ్తే ఇటు మసీదుకు వస్తే షిరిక్ ఇదే, అటు చర్చికి వెళ్ళి ఇటు మసీదుకు వస్తామంటే ఇదే షిరిక్ అంటే, లేదులే మేము అటు వెళ్ళటం లేదులే దర్గాకి వెళ్తామంటే అదే షిరిక్ అంటే, మీరు ముందు కూర్చోండి చదవండి, రమజాన్ అనే ఒక నెల ప్రత్యేకంగా మీకోసము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. కూర్చోండి, ఖురాన్ గ్రంథాన్ని చదవండి. ఇది చదవనంత వరకు మీరు షిరిక్ చేసి కూడా మేము తప్పు చేయటం లేదు అని అనుకుంటూనే ఉంటాము. ప్రస్తుతం అయితే బూతులు, కొన్ని బూతులు భూత పదాల్లాగా మారిపోయాయి. అసలు అది బూతే కాదేమో అన్నట్టుగా మారిపోయింది. అసలు అది బూతు కాదు అన్నట్టుగా మారిపోయింది. కారణము భూత పదంగా మారిపోయింది, అందరూ ఉపయోగిస్తున్నారు. అలాగే షిరిక్ పనులు కూడా మనం షిరిక్ చేసి కూడా షిరిక్ కాదు అనుకుంటున్నామేమో, ఖురాన్ చదివి అవునా కాదా నిర్ధారించుకోవాలి. ఇది షిరిక్ అని తెలిస్తే వదిలేసేయాలి, షిరిక్ కాదు అని తెలిస్తే జాగ్రత్త వహించాలి. కాబట్టి ఇవి చిన్న చిన్న విషయాలైతే కావు, అల్లాహకు సంబంధించిన విషయాలు. మన జీవితంలో కూరగాయలు అంటేనే లెక్కేసుకుంటాము, పుచ్చిపోయిందా పుచ్చిపోలేదా చూసుకుంటాము. అల్లా విషయాల్లో ఆరాధన చేస్తున్నాము, ఎంతో కష్టపడుతున్నాము. ఉపవాసం ఉదయం నుంచి సాయంత్రం దాకా గుక్క మంచినీళ్లు కూడా ముట్టుకోకుండా ఆ కడుపు కాల్చుకుంటూ మార్చుకుంటూ ఉన్నాడు. ఇంత పుణ్యం పొందిన తర్వాత కూడా వృధా చేసే పనులు ఏమన్నా ఉన్నాయా అంటే కౌలజూర్, పనికి మాలిన మాటలు. నుంచి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా, మధ్యలో కావచ్చు, ఒక్కసారి కావచ్చు, వంద సార్లు కావచ్చు, పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నాం, ఇటు బూతులు తిడుతున్నామంటే ఉపవాసం యొక్క పుణ్యం కూడా పోతుంది. ఉపవాసం కూడా ఈ రోజుల్లో అంత సులభం కాదు. పొద్దు నుంచి సాయంత్రం దాకా ఆకలితో ఉండాలి అంటే భరించలేకపోతున్నాము. ఇంత కష్టపడి కూడా పుణ్యం పోగొట్టుకున్నాము అంటే మనం పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నాము. కాబట్టి జాగ్రత్త వహించాలి, ఇవన్నీ వదిలేయాలి. వదలాలంటే ముందు ఖురాన్ చదివితే గానీ ఇవి అర్థమవు. ఖురాన్ చదివి ఇవన్నీ వదిలేయాలి అని ఖురాన్ హదీసుల ద్వారా గుర్తు చేసుకోవచ్చు.